హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. చూడండి, ఈరోజు వీడియోలో మీకు బుట్ట హ్యాండ్స్ కటింగు స్టిచ్చింగు చూపిస్తాను. చూడండి, ఇలాగా నార్మల్ పఫ్ అనేది ఈ బుట్ట హ్యాండ్స్ అనేది చాలామంది ఇష్టపడుతూ ఉంటారండి. చూడండి, కొంతమంది ఇలా ఫినిషింగ్లో పైపింగ్ అడుగుతుంటారు, కొంతమంది ఇలా బద్దగా మనకి షేప్ అనేది అడుగుతూ ఉంటారు, కొంతమంది అసలు లోడింగ్ ఇచ్చేయమంటారు. చూడండి, ఇప్పుడు మనకు ఆది బ్లౌజ్ అయితే అలాగే బుట్ట హ్యాండేనండి, మనకి లోడింగే అడిగారు. సో నేను కటింగ్ అయితే చెప్పేస్తాను. చూడండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మనకి మెజర్మెంట్ కానీ అన్నీ గీసే విధానం కానీ కరువు షేపులు కానీ అన్నీ కరెక్ట్గా తెలుస్తాయి. చూడండి, ఈ హ్యాండ్ పొడవు వచ్చేసి 6 ఉందండి. మామూలుగా హ్యాండ్ పొడవు ఎంత ఉందో అంత మార్క్ చేసుకోవాలి ఫస్ట్ అయితే. ఇది 5, 4 కూడా తీసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళదండి. వీళ్ళ హ్యాండ్ పొడవు అయితే 6 ఉంది. సో దానిపైన బుట్ట కోసం అయితే పైనుంచి ఇంకో 3 ఎక్స్ట్రా తీసుకోవాలండి. ఈ బుట్ట కూడా మన ఇష్టమేనండి. చిన్నగా కావాలంటే 2 ఇంచులు తీసుకోవచ్చు, పఫ్ బాగా లెగాలి అనుకుంటే 3 ఇంచులు తీసుకోవాలి. అలాగే పఫ్ లూజ్ కోసం 4 ఇంచులు తీసుకోవాలి. ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇలాగా స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసుకోవాలి 4 ఇంచులు తీసుకున్న తర్వాత. ఇక్కడ 4 ఇంచులు అనేది మార్క్ చేస్తున్నాను చూడండి. అలాగే ఒకసారి చూడండి 4 ఇంచులు ఉందో లేదో. తర్వాత బుట్ట డౌన్ కోసం అనేది 5.5 తీసుకోవాలండి. 5.5 తీసుకుంటే మనకి బుట్ట అనేది బాగా లేస్తుంది, నీట్గా కనిపిస్తుంది మనకి. చూడండి, 5.5 తీసుకున్న తర్వాత హ్యాండ్ లూజు టోటల్గా 12 ఉందండి. నేను ఇది మడత మీద 6 తీసుకుంటున్నాను. అలాగే 6 తీసుకున్న తర్వాత యాజ్ it ఈస్గా ఖర్చు కోసం అనేది 2 అయితే తీసుకోవాలండి. ఆ 2 తీసుకున్న తర్వాత మరి కింద కూడా ప్రిల్స్ రావాలి కదా బుట్ట. ఆ బుట్ట కోసం పైన బుట్ట లూజ్ కోసం ఎలా 4 తీసుకున్నామో ఇలాగే ఖర్చు దగ్గర నుంచి మళ్ళీ ఒక 4 తీసుకోవాలండి. అక్కడ స్ట్రైట్ లైన్ అనేది ఒకటి డ్రా చేసుకోవాలి. ఈ లైన్ కంటూ మెజర్ ఏమి ఉండదండి. ఇది ఆల్రెడీ మనం బుట్ట డౌన్ కోసం 5.5 తీసుకున్నాం కదా, ఆ మెజర్తోనే స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసుకోవాలి. అలాగే ఈ మొత్తం లూజ్ ఒకసారి చెక్ చేసుకోవాలి. 12 ఉందండి. కొంచెం క్లాత్ తక్కువ ఉంటే 11 కూడా తీసుకోవచ్చు, అప్పుడు ప్రిల్స్ కొద్దిగా తక్కువ వస్తాయి. దీనికైతే నేను 12 తీసుకుంటున్నానండి, ఎందుకంటే ప్రిల్స్ ఎక్కువ అడిగారు, అలాగే పీస్ కూడా పెద్దగా ఉంది. సో నేనైతే 12 లూజ్ తీసుకుంటున్నాను. అలాగే ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసి 6. నేను ఇందాక మెజర్ చేశాక డ్రా చేయడం మర్చిపోయానండి, అందుకని మీకు ఇప్పుడు నేను అక్కడ మెజర్ అనేది రాస్తున్నాను. బుట్ట కోసం ఒక 3, అలాగే బుట్ట డౌన్ కోసం 5.5 తీసుకున్న తర్వాత ఇక్కడ బుట్ట దగ్గర మనం షేప్ ఇవ్వడం కోసం కరువు షేప్ కోసం 1.5 తీసుకోవాలండి. దాన్ని ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. అలాగే ఇక షేప్ అనేది డ్రా చేసుకోవాలి. చూడండి ఇలా అయితే పైన వైపు కూడా 1.5 ఇంచ్ ఇవ్వాలండి, నేను చెప్పడం మర్చిపోయాను. పైన కరువు షేప్ దగ్గర కూడా మనం 1.5 ఇంచ్ ఇచ్చేసి మనం ఇలాగా లైన్ అనేది డ్రా చేసుకుంటే ఇంకా నీట్గా వస్తుంది. చూడండి ఇలా ఇప్పుడు డ్రా చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా అక్కడ మూల దగ్గర ఇక్కడ మూల దగ్గర 1.5 1.5 తీసుకుంటే మనకి కరువు షేప్ అనేది నీట్గా తిరిగిద్దండి.
చూడండి, ఇలాగా కరువు షేప్ అనేది గీసుకున్న తర్వాత ఇలాగా కటింగ్ అనేది చేసేసుకోవాలి. చూడండి, ఒకసారి మెజర్మెంట్ కనిపిస్తుంది మీకు, డ్రాయింగ్ కనిపిస్తుంది. చూడండి, నీట్గా ఇలా కటింగ్ అయితే చేసేసుకోవాలి. మెజర్మెంట్ సేమ్ టు సేమ్ నేను చెప్పినట్టే చేస్తే మీకు తప్పనిసరిగా బుట్ట హ్యాండ్స్ అనేది చాలా నీట్గా వస్తుందండి. చూడండి, ఇలాగా కటింగ్ చేసుకున్న తర్వాత ఇలా మిడిల్లో ఓపెన్ అనేది చేయాలండి. అప్పుడే రెండు చేతులు వస్తాయి మనకి. మీటర్ ముక్కు ఉందనేసి మనం ఫోల్డ్ చేసాం కదా ఫస్ట్లో, ఆ ఫోల్డింగ్ అనేది ఓపెన్ చేస్తేనే మనకి రెండు చేతులు అనేది వస్తాయి. ఇలాగా రెండు చేతులు వచ్చిన తర్వాత ఇలాగా బుట్ట హ్యాండ్కి కరువు షేప్ అనేది లోచంక అనేది తీసుకోవాల్సిన అవసరం ఉండదండి. ఈ మెజర్ చాలు. ఇలాగా కటింగ్ చేసుకున్న తర్వాత మనం పై ఫ్యాబ్రిక్ అనేది ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. చూడండి, పై ఫ్యాబ్రిక్ కట్ చేసుకునేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలండి. ఎలా అంటే ఇలా డిజైనర్ పీస్ అయితేనో, లేదంటే ఫుల్గా డిజైన్ ఎక్కడ బోర్డర్ లేకుండా మంచిగా డిజైన్ వచ్చిన వాటికో, లేదంటే పైన కింద కూడా సేమ్ బోర్డర్ వచ్చిన వాటికి మాత్రమే ఈ బుట్ట హ్యాండ్స్ అనేది బాగుంటుందండి. ఎందుకు అలా అంటున్నాను అంటే పెద్ద బార్డర్ వచ్చినప్పుడు ఒకవైపు పెద్ద బార్డరు, ఒకవైపు చిన్న బార్డరు, అంటే పై వైపు సన్నగా వచ్చేసి కింద వైపు బార్డర్ అనేది పెద్దగా వస్తుంటుంది కదా చీరలకి, అలాగే బ్లౌజ్ వస్తుంది. అలా వచ్చినప్పుడు బుట్ట హ్యాండ్స్ అనేది చాలా ఇబ్బంది అవుతుంది. ఇలాగ సేమ్ బార్డర్ వచ్చింది కాబట్టి నేను ఈ బుట్ట హ్యాండ్స్ అనేది ఈ బ్లౌజ్కి ప్రిఫర్ చేశానండి. అందులో తనకు కూడా బుట్ట హ్యాండ్స్ అంటేనే ఎక్కువ ఇష్టం అంట, అందుకని ఈ క్లాత్కి తగ్గట్టు బుట్ట హ్యాండ్స్ బాగుంటుంది పెట్టేస్తానంటే పెట్టేయమంది. చూడండి, ఇలాగా పెద్ద బార్డర్ ఉంటే మనం ఈ మడతేస్తాం, అక్కడ చూడండి ఎంత పెద్ద ముక్క పడుతుందో. కాబట్టి ఇలాగ పెద్ద బార్డర్ ఉన్న వాటికి బుట్ట హ్యాండ్స్ అనేది ప్రిఫర్ చేయొద్దండి, పెద్ద పెద్ద ముక్కలు పడతాయి, మనకు కనిపిస్తాయి పైనుంచి. కాబట్టి అలాంటి బార్డర్ వచ్చినప్పుడు మనం నార్మల్గా ఇంకేదన్నా స్లీవ్స్ అనే డిజైన్ అనేది పెట్టుకోమని చెప్పండి కస్టమర్కి. అలాగే ఇప్పుడు ఈ బ్లౌజ్ కోసం అయితే నేను ఈ బుట్ట హ్యాండ్స్ బాగుంటుంది అనేసి నేనే చెప్పాను. సో బుట్ట హ్యాండ్స్ అనేది పై ఫ్యాబ్రిక్ కట్ చేసేస్తున్నాను. చూడండి, ఇలాగా మొత్తం సర్దుకొని నీట్గా ఒక హాఫ్ ఇంచు పైకి ఉండేలాగా చూసుకొని కటింగ్ అనేది చేసేసుకోవాలి మెయిన్ ఫ్యాబ్రిక్. ఎందుకంటే లైనింగ్ అతికినప్పుడు ఎక్కడన్నా ఇబ్బందిగా అనిపిస్తే మనకి ఖర్చు తర్వాత రాదు కదండి, మెయిన్ ఫ్యాబ్రిక్ రావాలంటే రాదు కదా కటింగ్ అయిపోయిన తర్వాత. కాబట్టి ఒక హాఫ్ ఇంచు ఉండేలా చూసుకొని మనం ఇలాగా కటింగ్ అనేది చేసేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఒక హాఫ్ ఇంచు ఉండేలా చూసుకోండి, ఇబ్బంది ఉండదు మనకి లైనింగ్ అతికేటప్పుడు. అలాగే వీళ్ళైతే ఏం చెప్పారంటే నాకు పైపింగ్ అయితే వద్దు, లోడింగ్ లాగా చేసేసి నెక్ కూడా సెల్ఫ్ పైపింగ్ ఇచ్చేయమన్నారు. సో నేను అలాగే చేస్తున్నాను. చూడండి, ఇలాగా లోడింగ్ చేయాలి అంటే పై వైపు నుంచి, అంటే మెయిన్ ఫ్యాబ్రిక్కి ఉల్టా వైపు నుంచి తీసుకోవాలి. ఇలాగా మంచిగా చూడండి, ఇలా తీసుకొని మనం ఒక స్టిచ్ వేసుకొని లోపలికి తిప్పేస్తే లోడింగ్ అనేది అయిపోతుంది. మంచి వైపు పెట్టుకోవాలి లైనింగ్ పీస్ని. అలాగే కంపెనీ మడతుంది చూసారా, కంపెనీ మడత మీద స్టిచ్ అనేది వేసుకోవద్దండి. కొన్ని కొన్ని క్లాతులకి అలాగా కంపెనీ మడత మీద వేస్తే మనకి మెలకలు తిరిగిపోతూ ఉంటాయి. అలా కాకుండా కొంచెం పైకే ఉండేలా చూసుకోండి. ఎలాగో మనం హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా వదులుకున్నాం కదా, ఇంకా ప్రాబ్లం ఉండదు. ఆ కంపెనీ మడత పైనుంచి ఒక స్టిచ్ అనేది వచ్చేలా చూసుకోండి. చూడండి, నేను అడ్జస్ట్మెంట్ చేస్తున్నాను చూడండి. మరీ బోర్డర్కి అయితే స్టిచ్ చేయకండి, ఎందుకంటే కొన్ని కొన్ని క్లాతులకి ఇలాగ బార్డర్ అనేది కరెక్ట్గా లేక మెలకలు తిరిగిపోతూ ఉంటుంది హ్యాండ్. అలా కాకుండా చూడండి, కొంచెం పైకి, నేను ఇప్పుడు స్టిచ్ వేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా కొంచెం పై వైపు పెట్టి మనం స్టిచ్ అనేది వేసుకుంటే లోడింగ్ చేసుకున్న పైపింగ్ చేసుకున్న నీట్గా కనిపిస్తుంది. చూడండి, ఇలాగ ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. జస్ట్ ఒక పాదం మందం ఖర్చు పెట్టేసి మనం ఈ స్టిచ్ అనేది వేసుకొని లోడింగ్ అనేది చేసేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు మనం ఆ కంపెనీ మడత పైనుంచి స్టిచ్ అనేది వేసుకుంటే ప్రాబ్లం అనేది రాదండి. చూడండి, ఇలా కట్ చేసుకొని మనం ఇలా తిప్పేసేటప్పుడు ఇలా గోరుతో మనం ఇలా గట్టిగా గీసేస్తే ఆ లైనింగ్ క్లాత్ అనేది ఈజీగా బెండ్ అవుతుంది. అలాగే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా కనిపిస్తుంది. చూడండి, ఇలాగా కొంచెం గోరుతో గీసినట్టు చేసి ఇలా లోపలికి మడిచేసి టాప్ స్టిచ్ అనేది ఒకటి వేసుకోవాలండి. ఈ స్టిచ్ ఎందుకు వేసుకోవాలి అంటే వాష్ చేసిన తర్వాత కొన్ని కొన్ని లైనింగ్స్ సాగుతూ ఉంటాయి కదండి, అలాంటప్పుడు లైనింగ్ క్లాత్ అనేది బయటకు వచ్చేస్తూ ఉంటుంది హ్యాండ్ క్లాత్లోంచి. అలా రాకుండా ఉండడం కోసం ఈ టాప్ స్టిచ్ అనేది వేస్తున్నానండి. ఇలా వేయడం వల్ల ఆ లైనింగ్ అనేది బయటికి రాదండి, ఎందుకంటే దీనికి హెమ్మింగ్ ఉండదు కదా, అందుకని నేను ఈ స్టిచ్ వేసుకుంటున్నాను. చూడండి, అది మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. తర్వాత ఇలా పై వైపు కూడా మనం మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ అనేది జాయింట్ వేసుకోవాలి. ఇలా జాయింట్ వేసుకునేటప్పుడు మనకి మిషన్ పాదం అనేది కాస్త లేపుతూ వేస్తే ఈజీగా ఈ టర్నింగ్ అప్పుడు ఈజీగా తిరుగుతుందండి. మూలలు తిరిగేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇలా కరువు షేపుల దగ్గర కూడా నీట్గా వస్తుంది. కాస్త లేపి పట్టుకున్నట్టు చేసి మనం ఆ స్టిచ్ అనేది వేసుకుంటే నీట్గా వస్తుందండి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా ఉన్నది మొత్తం కట్ చేసుకోవాలి. చూడండి, ఇందాక ఆ ఎక్స్ట్రా ఉంచబట్టే మనకి ఇక్కడ మూల దగ్గర చూసారా కొంచెం క్లాత్ తగ్గింది. అదే ఎగ్జాక్ట్ కట్ చేస్తే మనకు అక్కడ క్లాత్ రాదు. నేను ఆల్రెడీ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాను కాబట్టి ఒక చోట తగ్గినా ఒక చోట పెరిగినా ఆ లైనింగ్ అనేది కదిలినా ఇబ్బంది లేకుండా ఉంటుందని ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉంచుకొని కట్ చేసుకోమంటాం అనమాట. చూడండి, హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడు ప్రిల్స్ ఇవ్వాలి. ఫస్ట్ బుట్ట హ్యాండ్కి కింద వైపే ప్రిల్స్ అనేది ఇచ్చుకోవాలండి. పై వైపు అనేది షోల్డర్ దగ్గర హ్యాండ్ మనం జాయింట్ చేసేటప్పుడు ఇచ్చుకోవాలి ప్రిల్స్. ఈ ప్రిల్స్ ఎలా ఇవ్వాలో కూడా నేను ఇప్పుడు చూపిస్తాను. చూడండి, ఇలా మనం కరువు షేప్ తీసాం కదా హ్యాండ్ కోసం.
హ్యాండ్ బుట్ట కోసం కరువు షేప్ ఎక్కడైతే తీసామో అక్కడ నుంచి మనం ఆ ప్రిల్స్ అనేది ఇచ్చుకోవాలి. ఇటువైపు నుంచి ఒక డాట్, అటువైపు నుంచి ఒక డాట్ పెట్టుకొని ఆ మిడిల్లో మనం ఈ ప్రిల్స్ అనేది ఇచ్చుకోవాలి. చూడండి, ఈ ప్రిల్స్ అనేది ఇంకొంచెం సన్నగా కూడా ఇచ్చుకోవచ్చండి. అయితే వాళ్ళు ఇచ్చినటువంటి మెజర్మెంట్ బ్లౌజ్కి ఇలానే ఉంది, అందుకని నేను ఇలానే స్టిచ్ చేస్తున్నాను. కావాలంటే ఇంకొంచెం సన్నగా అయినా సరే మనం ప్రిల్స్ అనేది పెట్టుకోవచ్చు, అది మన ఇష్టమేనండి. ఎక్కువ వస్తాయి, ఇంకొంచెం నీట్గా కనిపిస్తుంది. సో ఇలాగా ఈ ప్రిల్స్ అనేది 1 ఇంచ్ దగ్గర మనం మార్క్ చేసుకొని పెట్టుకోవాలండి. కింద నుంచి 1 ఇంచుకి పెట్టుకుంటే కరెక్ట్గా వస్తాయి. అలాగే ఇది వచ్చిన తర్వాత మనకి రెండో స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఒక పాదం మందం పెట్టి రెండో స్టిచ్ వేసుకుంటే చాలా నీట్గా కనిపిస్తుంది. అలాగే ప్రిల్స్ దగ్గర కూడా మనకి నిలబడినట్టు కరెక్ట్గా ఉంటుందండి. హ్యాండ్ వేసుకున్న తర్వాత మన హ్యాండ్కి కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది సెట్ అయిపోతుంది. అలాగా రెండు స్టిచ్లు అనేది ఉంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. అయితే అక్కడ మనం కొంతమంది ఏం చేస్తారంటే లేస్ వాడుతూ ఉంటారు, ఎవరిష్టం వాళ్ళది. నేనైతే ఇలాగా డబల్ స్టిచ్ అనేది వేసుకుంటాను. ఇలా డబల్ స్టిచ్ వేసుకోవడం వల్ల నాకైతే నీట్గా అనిపిస్తుందండి స్టిచ్. చూడండి ప్రిల్స్ ఎలా వచ్చాయో. అలాగే ఇప్పుడు పై వైపు ప్రిల్స్ అనేది ఎలా పెట్టాలో నేను చూపిస్తున్నాను చూడండి. బాడీ పార్ట్ అంతా రెడీ చేసుకొని షోల్డర్ మీద ఒక స్టిచ్ అనేది వేసుకొని ఈ ప్రిల్స్ అనేది ఇచ్చుకోవాలండి. చూడండి, ఇలా స్టార్టింగ్ నుంచి మనం ప్లెయిన్గా కుట్టుకోవాలి. ఈ ప్రిల్స్ ఇక్కడ పైన ఎలా ఇవ్వాలి అనేది కూడా ఒక డౌట్ ఉండే, అది కూడా చెప్తాను చూడండి. మనకి షోల్డర్ దగ్గర ఒక స్టిచ్ అనేది ఉంది కదండి, జాయింట్ షోల్డర్ దగ్గర జాయింట్ స్టిచ్. ఆ జాయింట్ స్టిచ్కి ఈ కాట్ అనేది కలిసేలాగా మనం ప్రిల్స్ పెట్టుకోవాలి. ఆ జాయింట్ దగ్గర నుంచి 2.5 అటువైపు, 2.5 ఇటువైపు పెట్టుకోవచ్చండి. నేనైతే ఈ బ్లౌజ్కి 2 రెండే పెడుతున్నాను. అటువైపు ఒక 2 ఇంచెస్, ఇటువైపు ఒక 2 ఇంచెస్ దగ్గర నేను మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఈ మిడిల్లో ప్రిల్స్ అనేది ఇస్తానండి. ఎక్కువ బుట్ట ఉన్నప్పుడు మనం 2.5 తీసుకుంటాము. దీనికైతే నేను సరిపోని బుట్ట తీసాను కాబట్టి నేను 2 2 ఇచ్చానండి. అదే మనం ఇంకొంచెం బుట్ట తక్కువ తీసుకుంటే 1.5 1 కూడా తీసుకోవచ్చు. అది మనం పైన క్లాత్ అనేది హ్యాండ్కి ఇచ్చే కరువు షేప్ అనేది దాన్ని బట్టి మనం ఇక్కడ కూడా ప్రిల్స్ అనేది ఇచ్చుకోవాలి. లేదంటే మళ్ళీ ముక్క తక్కువైపోతుందండి హ్యాండ్. చూడండి ఇలాగా ఇలా ప్రిల్స్ అనేది ఇచ్చుకుంటూ పోతే మన షోల్డర్ దగ్గర స్టిచ్ దగ్గరికి ఆ హ్యాండ్ దగ్గర కాటు పెట్టింది కరెక్ట్గా సెట్ అయిపోవాలి. అలా సెట్ అయిపోయిన తర్వాత ఒకవైపుకి ఎన్ని ప్రిల్స్ వచ్చాయో మనం చూసుకుంటే రెండో వైపు కూడా సేమ్ టు సేమ్ 5 వచ్చాయా 4 వచ్చాయా చూసుకొని ఇటువైపు కూడా సేమ్ ప్రిల్స్ అనేది ఇచ్చుకుంటే నీట్గా కనిపిస్తుందండి. హ్యాండ్ పఫ్ అనేది కరెక్ట్గా లేస్తుంది, చూడటానికి కూడా బాగుంటుంది. చూడండి, ఆ కాటు దగ్గరికి మనం ఆ ప్రిల్స్ అనేది పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అలా ప్రిల్స్ పెట్టేటప్పుడు మనకి ఇటువైపు ఎన్ని వచ్చాయో ఒకసారి చూసుకుంటే కూడా మనకి ఈజీగా అర్థమవుతుందండి. ఒక 4 వచ్చాయా 3 వచ్చాయా ఒకసారి చెక్ చేసుకుంటూ పెట్టండి. అలాగే ఈ ప్రిల్స్ ఇచ్చేటప్పుడు ఇంకా లాస్ట్ ప్రిల్ ఇచ్చేటప్పుడు ఒకసారి మనకి చంక దగ్గర ఈ హ్యాండ్ పీస్ అనేది సరిపోతుందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని అవసరమైతే చిన్న ప్రిల్ ఇంకోటి ఇచ్చుకోవచ్చు, ఎక్కువ ఉంటే. తక్కువ ఉంటే దీన్నే కొంచెం అడ్జస్ట్ చేసి చేసుకోవచ్చు. చూడండి ఇలాగా మనకి ఆ హ్యాండ్ జాయింట్ అనేది ఆ చంక ముక్కకు అనేది కరెక్ట్గా సరిపోతుందా లేదా అని. ఇప్పటికిప్పుడు ముక్కలు కట్టాలంటే కట్టలేమండి, కాబట్టి ముందే దాన్ని అడ్జస్ట్మెంట్ చేసుకొని ఆ ప్రిల్స్ అనేది చూసుకోవాలి. ఆ ప్రిల్స్ చూసుకున్నప్పుడు మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. చూడండి ఇలా అలాగే రెండో స్టిచ్ వేసుకోవాలండి. మనకి రెడీమేడ్ బ్లౌజులు కావు కదండి, ఇది మంచిగా స్టిచ్చింగ్ చేయించుకుంటున్నారు కాబట్టి మనం డబుల్ స్టిచ్ అనేది వేస్తే గట్టిగా ఉంటుంది. రెడీమేడ్ లాగా మనం లూజ్ కుట్ అనేది ఇస్తే ఊరుకోరండి కస్టమర్స్. చూడండి, ఇలా స్టిచ్చింగ్ అనేది మంచిగా ఉంటేనే మళ్ళీ మళ్ళీ మన దగ్గరికి రావడానికి ఇష్టపడతారు. చూడండి, ఇలా డబల్ స్టిచ్ అనేది వేస్తున్నాను, ఎంత నీట్గా వచ్చిందో చూడండి. ఇలా స్టిచ్ అనేది వేసుకుంటే మనకి నీట్గా కనిపిస్తుంది కదండి. చూడండి, వీడియోలో చూపించినట్టు ఇది చూడండి పఫ్ అనేది ఎలా లేస్తుందో. ఇలాగా ఫ్యాన్సీ క్లాత్లకే ఇలా పఫ్ అనేది కరెక్ట్గా బాగుంటుందండి, కరెక్ట్గా లేస్తుంది కాబట్టి లుకింగ్ కూడా బాగుంటుంది. చూడండి, ఒకసారి నేను హ్యాండ్కి పెట్టుకొని చూపిస్తాను. ఇంకా నెక్కు పైపింగ్ ఇవ్వాలండి, వాళ్ళు సెల్ఫ్ పైపింగ్ అడిగారు. సో సెల్ఫ్ పైపింగ్ ఇచ్చేసి సైడ్స్ జాయింట్ అనేది చేసేస్తే బ్లౌజ్ అయితే అయిపోతుందండి. చూడండి, నేను నా హ్యాండ్కి పెట్టుకొని చూపిస్తున్నాను. ఇలా పఫ్ అనేది భలే లేచిందండి. ఇలా ఫ్యాన్సీ వాటికే బాగుంటుంది. ఎక్కువ నేను కూడా బుట్ట హ్యాండ్స్ ప్రిఫర్ చేసుకుంటానండి నా కోసం. బక్కగా ఉన్న వాళ్ళకైతే బుట్ట హ్యాండ్ బాగుంటుంది. చూడండి, ఇలా నేను ఎక్కువ బుట్టలే వేసుకుంటాను, అందుకని తన కస్టమర్ కూడా బుట్ట అడిగేసరికి నాకు అనిపించింది అనమాట. అలాగే చాలామందికి ఇలా బుట్ట హ్యాండ్ అనేది ఇష్టం ఉంటుంది అని. చూడండి, ఫినిషింగ్ చూపిస్తాను మీకు. బ్లౌజు పైపింగ్ అయితే వేసేసాను. అలాగే డోరియా పెట్టేసి మనకి గంటలు అనేది ఇచ్చేసానండి. క్లాత్ అయితే మిగలలేదు డిజైనర్ లక్తాన్ చేయడానికి, సో నేను అలాగే సింపుల్గా గంటలు అయితే ఇచ్చేసాను. చూడండి, బ్లౌజ్ ఎంత నీట్గా వచ్చిందో. మీకైతే నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. చూడండి, నేను ఒకసారి అవుట్ఫిట్ చూపిస్తున్నాను. అలాగే నేను ఒకసారి హ్యాండ్ పెట్టుకొని చూపిస్తాను. చూడండి ఎంత నీట్గా వచ్చిందో కదా ఫ్రెండ్స్. చూడండి, నేను చూపించినటువంటి మెజర్ ప్రకారం మీరు మెజర్ చేసుకొని డ్రా చేసుకొని గీసేసుకొని ఇలాగ బుట్ట హ్యాండ్స్ అనేది ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చండి. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. Thank you for watching.